అందరికీ నమస్కారం. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలో ఈ రోజున రెడ్ క్రాస్ సంస్థ తరపు నుంచి పోలీసురావు మాస్టర్కి కలెక్టర్ గారి తరపు నుంచి అవార్డు అందుకోవటం మాకెంతో గర్వకారణంగా ఉంది. అలాగే బాపట్ల జిల్లా కింద భట్టు గారు ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ మరి సభ్యులందరూ కూడా ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కానీ వెంటనే స్పందించి ప్రపంచ యాత్ర మొత్తం మీద కూడా ఈ రోజున నిరుపేదలు అన్ని కులాల్లో నిరుపేదలకి సహాయం చేయటం, ఆ అగ్నికి కాపదైన నిరుపేదలకి వెంటనే సహాయం చేయటం అనేది గొప్ప విషయం. ఈ రోజున నేను ఈరోజు మీ ముందు మాట్లాడటానికి కారణం మరి పోలీసురావు మాస్టారే. భట్టు గారు ఒక దయతో ఇక్కడ సభ్యత్వం తీసుకొని రెడ్ క్రాస్ సంస్థ తరపు నుంచి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ఏ పేదవాళ్ళకైనా సహాయం చేసే విధానంలో పోలీసురావు గారు ఈ మండలం తరపు నుంచి ముందుంటున్నారు. అట్లాగే భట్టు గారి తరపు నుంచి కూడా ఎంతో సహాయం జరుగుతుంది. ఈ రోజున మాట్లాడి నేను మాకు ముప్పై రెండు సంవత్సరాల కిందట మాకు ఇబ్బంది వచ్చిందంటే మరి పిలవకుండానే వచ్చి మహనీయుడైన భట్టు గారు మాకు మూడు వందల మందికి అన్నదానం చేసే కార్యక్రమంలో కాలువని అది అన్ని వర్గాల్లో చేతిలో ఉంటే ఎస్టీ యానాదులు చేపలు పట్టుకోవాలి, మీకేం సంబంధం అని మాకు అన్నం పెట్టిన భట్టు గారికి హృదయపూర్వకం ధన్యవాదాలు చెప్పాలి. అలాగే రెడ్డి కాస్ట్ తరపు నుంచి ఇక్కడ ఉన్న సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఈ రోజున పోలీసురావు గారికి మరి అటు చూస్తే చంద్రబాబు నాయుడు తరపు నుంచి అవార్డు అందుకున్నారు. ఈ రోజున మన బాపట్ల జిల్లా కింద కలెక్టర్ గారి తరపు నుంచి అవార్డు అందుకోవటం మా రెడ్ క్రాస్కే గర్వకారణం. మాకెంతో సంతోషం ఉంది కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి సేవా కార్యక్రమానికి ముందుకొచ్చి కొంతమంది దాతలు నిరుపేదలు అనే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా సహాయం చేయాల్సిందిగా కోరుకుంటూ రెడ్ క్రాస్ తరపు నుంచి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజున పోలీసురావు మాస్టర్కి రెడ్ క్రాస్ తరపు నుంచి మేమందరం కూడా సన్మాన కార్యక్రమం చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అయ్యి పోలీసురావు మాస్టర్ని ఆ యొక్క కార్యక్రమం సేవా కార్యక్రమంలో పాల్గొని ముందుకొచ్చి సేవ చేసే విధానంలో ముందుంటున్నారు కాబట్టి అలా ఆ సార్ గారికి అందరికీ అందరి తరపు నుంచి మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
అక్కడ అంతే ఇంకా ఇచ్చింది ఇస్తానన్నా. బాగా మేము ఇస్తున్నాము అది.
నరసింహారావు ఒకటే కదా.
సార్.
ఇదిగో శాలువా శాలువా.
Okay sir.
ఈరోజు మరి మిత్రులు, రెడ్ క్రాస్ మిత్రులు, నా మిత్రులు కలిసి సన్మానించడం చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డు నా ఒక్కదే కాదు, మా కర్లపాలెం మండలం తరపున మా మిత్రులందరూ కలిసి చేసిన ఫలితంగానే ఈ నాకు ఈ విశిష్ట సేవా పురస్కార అవార్డుని బాపట్ల జిల్లా రెడ్ క్రాస్ వారు అందించారు నాకు. దానికి ప్రత్యేకంగా నారాయణ భట్ గారి నేను స్ఫూర్తిగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాను. నా అవార్డు రావటానికి నా మిత్రులు ఎంత కారణమో కలిసి సేవ చేయటంలో నారాయణ భట్ గారి యొక్క ఆశయము, కలెక్టర్ గారి యొక్క ఆశయంతోనే నేను ముందుకెళ్తున్నాను. దీని ద్వారా మరింతగా నేను సేవా కార్యక్రమంలో ముందుకెళ్ళటానికి నాకు ప్రేరణ కలిగింది. ఈ అవార్డ్స్ కర్లపాలెం రెడ్ క్రాస్ యూనిట్కు మాత్రమే అంకితం చేస్తూ నాది కాదని నా మిత్రులు ధనంజయరావు కానీ, పరమానంద కుమార్ కానీ, వెంకటరెడ్డి, లేకపోతే మిత్రుడు బాబు, మరి నరసింహరావు గారు, మరి వీళ్ళందరూ కలిసి మా మేము ఒక టీముగా వర్క్ చేస్తున్నాము. వీరందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. అందరూ ఉమ్మడి కృషి వల్లనే ఈ మండలానికి మనకి ఈ అవార్డును అందుకోవడం జరిగింది. మీరందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.